మే నెల మరియమాత పూజిత మాసము 15వ రోజు అద్భుతము.
క్రీస్తు శకము 711వ సంవత్సరమున తురుష్కులు స్పెయిన్ దేశంపై దండెత్తిరి. స్పెయిన్ దేశ క్రైస్తవులు తురుష్కులతో యుద్ధము చేసిరి గాని వారిని జయింపలేకపోయిరి. దేశంలో చాలా భాగము తురుష్కుల వశమైనది. వారు అనేక మంది క్రైస్తవులను బానిసలుగా చేసుకుని నానా హింసలు పెట్టుచుండిరి. తక్కిన క్రైస్తవుల పరిస్థితి కూడా చాలా దుర్భరముగా ఉండెను. అన్యమతమును పుచ్చుకొనవలెనని క్రైస్తవులను చిత్రహింసలు పెట్టుచుండిరి. ఆ ప్రాణహింసలకు తాళలేక అప్పటికే చాలామంది క్రైస్తవులు అన్యమతమును స్వీకరించిరి. వారి బాధలు చూసిన ప్రతి హృదయము దహించుకొని పోవుచుండెను. కొంతకాలం ఇట్లా గడిచినది. ఇట్టి క్లిష్ట పరిస్థితి నుండి రక్షింప దేవమాత చిత్తగించెను. అది ఎట్లనగా, ఆ స్పెయిన్ దేశమున ఒక కుటుంబము నొలాస్కో అను ఒక బాలుడు ఉండెను. అతడు పెరిగి పెద్దవాడై ఒక గొప్ప చరిత్రను సృష్టించి గొప్ప పేరు తెస్తాడని తల్లిదండ్రులు అతనిపై ఆశలు పెట్టుకొని ఉండిరి. బిడ్డను అల్లారుముద్దుగా పెంచుచుండిరి. కానీ వారి ఆశలు అడియాశలైనవి. తమ బిడ్డను గొప్పవారి ఛాయలకే పోవనొచ్చరించలేదు. నిత్యము పేదవారితో ఉండి వారికి సహాయపడుచుండెను. రాను రాను ఇల్లు మరచి ఊరూరు తిరుగుచు, ఊరూరి దేవాలయములను సందర్శించుచు, రాత్రనక పగలనక నిద్ర ఆహారముల యందు శ్రద్ధలేకే ప్రార్థనే ఆహారంగా గడుపుచు తిరుగుచుండెను. నొలాస్కో యుక్త వయస్కుడైనాడు. దుష్టుల చేతిలో క్రైస్తవులు అనుభవించుచున్న దుర్భర బాధలను గూర్చి విన్నాడు. అతని హృదయము బద్దలైంది. తన సహోదర క్రైస్తవుల విముక్తికై కఠిన తపస్సు చేసి సుదీర్ఘ ప్రార్థనలు చేశాడు. తండ్రి ఇంట తనకు రావాల్సిన ఆస్తి అంతటిని ఈ నిర్భాగ్య క్రైస్తవుల విముక్తికై వెచ్చింప నిశ్చయించినాడు. తన నిశ్చయమును దేవునికప్పగింపనొకనాడు ప్రార్థించుచుండగా అతని సహోదర ప్రేమ దీక్షానిరతికి సంతసించి దేవమాత అతనికి ప్రత్యక్షమై, కుమారా, తురుష్కుల బారి నుండి దీన క్రైస్తవులను రక్షించుటకు నా పేరున ఒక సంఘమును స్థాపించుము. అది దేవునికి ప్రియమగును, నీ అభీష్టము నెరవేరునని చెప్పెను. ఆ రాత్రి అందే దేవమాత స్పెయిన్ దేశపు రాజగు యాగప్ప అను వారికిని రైమండ్ అను ఒక పుణ్యాత్మునికి దర్శనమిచ్చి వారిరువురును నొలాస్కో తలపెట్టు కార్యమునకు తోడ్పడవలెనని సెలవిచ్చెను. ఈ ముగ్గురు ఏకమై ఉపకారమాత అను సభను స్థాపించిరి. ఈ సభలో చేరువారు బానిసలైన క్రైస్తవుల విముక్తికై పాటుపడవలెను. అవసరమైనచో వారే బానిసలై క్రైస్తవులను విడిపింపవలెను. ఇట్టి త్యాగము మానవాతీతము. అయినను దేవమాత ప్రేరణ వలన అనేకులు ఆ సభలో చేరి అనేకులను దుష్టుల బానిసత్వము నుండి విముక్తి చేసి వారి గృహములకు సంతోషముగా పంపిరి. అది కాక క్రైస్తవులిచ్చు ధర్మము చేత దుష్టులకు డబ్బిచ్చి అనేక బానిసలను విముక్తులనుగా చేసిరి. ఇవన్నీయు మరియమ్మ గారి పేరున కొనసాగించిరి. ఈ సభలోని సన్యాసులు దేవమాత పేరిట చేసిన గొప్ప కార్యములను చూసి అప్పటి పాప్ గారు ఉపకారమాత పండుగను నెలకొల్పిరి. ఆ ఉపకారమాత పండుగ నేటికి సెప్టెంబర్ 24వ తేదీన ప్రపంచమంతటా కొనియాడుచున్నారు. క్రైస్తవ బిడ్డలారా, మనము హింసలో ఉపకారమాతను మరియమ్మ గారిని ప్రార్థింతుము. ముఖ్యముగా పాపముచే పిశాచికి మనము దాసులము కాకుండా మన కొరకును ఇతరుల కొరకును ఆ మాతను వేడుకొందుము.